ఇగో చూడు ఫ్రెండ్స్, దొంగ
ఏంది?
ఏం చేస్తున్నావు?
ఏ ఇంకా చెట్టు జామకాయలు ఉన్నాయని చెప్తాను. మొన్న బాగానే ఉండే పచ్చగా అన్నీ ఎట్లా అది కూడా పచ్చడి పోయినట్లున్నది.
ఏం చేస్తుంది మరి మా తండ్రి సూర్యుడా?
పర్సు
పర్సు ఏమంటుంది, అది ఆయనే ఉంటుంది.
ఫోన్ పర్సు బంద్ చేయి.
ఏం చేస్తావు చూద్దామని
ఏ ఇప్పుడు కాదు, జామ చెట్టు చూసేట్టు జామకాయలు
చెప్పు, ఏదన్నా ఒకటి. జామ చెట్టు కాడికి పోతున్నావా? నీ
అవును రావు.
అవతల నీళ్ళు ఏమన్నా లోపలికి పోయినాయా? మా ఆవిడకు జామకాయలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడు వచ్చుడితోట దొంగలు పడుతుంది.
దొరికేసి కొడతా.
దొంగ చాలరా, తింటావా? ఒకటి రెండు తెంపుకో, ఎందుకు గట్టిగా ఖరాబ్ చేసుడు.
దూరంగా ఉన్నాయి అన్నట్టు, బాగా మక్కలేదు. సైకిల్ వస్తా అది అయినా అయినట్టు వీకల్.
ఈ గోడ అడ్డం ఒకట్లు వస్తే ఇటు ఎవరు వస్తలేరు తెలుసా ఎక్కువ.
మరి ఎందుకు వస్తుంది ఇటు ఏం పని?
జర్ర అటే మీదికి అని చెప్పి ఒకటి ఉంది చూడమ్మ, అట్టుకోమ్మ మీది కిందికను గాడు ఉంది
ఏడవే గిదా
అట్టే. నీ చేతి రైట్ సైడ్కు
గిదే కదా
గది చాలరా, ఎక్కువ తెంపకు.
ఏంది కాదు పిల్లలకి వేసుకుపోయినట్టు.
నువ్వు హైదరాబాద్ ఉన్నప్పుడు నువ్వు కలవరిస్తాను, జామ చెట్టు కాడికి పోయి దొంగలు పడాలి. జామ చెట్టు కాడికి
ఏ అవి పండలేవు.
ఎన్ని?
అక్కడికి వస్తున్నా అడిగేద్దాం, ఆడ తీసుకో.
5 కాయల. వరుణ్ తేజ్ ఉంటే ఎంత సంబరపడేదమ్మా.
వారం ఉంటాయి కదా, మరి తీసుకొచ్చుకునేది ఉండే నిన్న అసలు. ఏం 2 రోజులు పోతే
తీసేది ఉండే, తీసుకొచ్చే ఉండే. స్కూల్లో 2 రోజులు పోతే దొంగలు పడదామని చెప్పి దీనిలోకి వెళ్ళి ఓ తిరుక్కుంటా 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 జామ చెట్టు కాడికి పోయి మొత్తం కాయలన్నీ తెంపుకొచ్చింది. అందుకే బాగానే కాసింది. ఆనంగా పోయి ఈనంగా గేట్లకి వెళ్ళి వస్తాయి ఇప్పుడు.
ఓ ఇంత నల్ల రాలేదా?
నల్ల అత్తే మాత్రం దాన్ని ఓపెన్ లేదు కదా డక్కన్.
ఎందుకు మనం మన పండగ వంగ నిండా నింపిపోయినాం కదా,
కొన్ని వాడుకున్నాం కదా, కొన్ని వాడుకున్నాం కదా, తాగుతుంది.
కొన్ని ఎందుకు వాడుకున్నాము? పీల్చుకుంటుందా కారుతుందా? ఇంత అడుగు గిట్ల కిందికే జర తీసుకుంటుంది దబ్బన
కారు కారు ఎటు కారుతుంది? పీల్చుకున్నాడే పీల్చుకున్నాడే. తీయగునే
మస్తున్నా.
ఏ నాకు అది నాకు తినబుద్ధి జాంకాయలు కర్ర కర్ర కొరకాలి.
ఇంకా ముసలి పెడతావా?
ఇత్తులతో దమ కర్ర. ఈ ఇంటి యువరాణి, ఈ ఇంటి హోమ్ మినిస్టర్ అనమాట. ఇల్లుగల ఇంటి ఓనర్ అమ్మ తింటాను.
అవి నిండా నీళ్ళు పట్టినాం మనం. మనం కాడలో పట్టుకోదామని ఆగినాం. సో
మా తండ్రి సూర్యుడా.
మళ్ళీ నువ్వు పోసినావు వాటర్.
అరే మేలేదినమ్మా, మేలేదినమ్మా, ఏందమ్మా ఇది?
ఒక్కడు
అబ్బబ్బబ్బబ్బ
తినగానే పనులు అవుతున్నా
ఆకలి అవుతున్నట్టుంది. కానీ
గట్టిగానే పోదామా బయటకి మరి?
పోదాం పా తొందర, ఎంతో గంట సేపు చూసుకొని మళ్ళీ తలలో కావచ్చు.
అందుకుంటున్నావా?
ఇక వద్దట
వద్దుగా.
కానీ ఆనందం తింటావా అమ్మ?
ఏ రెండే తిన్నా, ఎన్ని గంటలు తిన్నా.
రెండు తిన్నావు.
జిట్టు వెలుగుతే పో. అదే
చూడు ఫ్రెండ్స్ బండలు ఎట్లా ఇగో. అగో ఈ గొద్ద ఎక్కడిది? మనుషులు ఎరిగిర్రా లేకపోతే గేటు దుంకొచ్చి కుక్కలా లేకపోతే కోతులా? కోతులే అనుకుంటా ఫ్రెండ్స్, పిల్లులైనా కోతులైనా.
పిల్లులు కావచ్చు.
గిద్ద పెద్ద గోడ కట్టిన దీనికెళ్ళి మనుషులు ఎట్లా దుంకుతారు?
ఇసుక సంచులు ఎక్కుతావా?
ఎందుకు ఉండను ఏమంటుంది? సంచులు ఎత్తే సంచి మాత్రం చీకిపోదా?
పోయిండు
ఇంక అంతే మరి, ఇంకేంది.
కంకర మస్తు కంకర పోయిందల్ల. ఇప్పుడు స్లాబ్కు మొత్తం వచ్చు.
ఏహే రాపు.
ట్రిప్పు కంకర ఓన్లీ మెట్లకే గదే ఉంటుందా?
ఇగో మా బకెట్ల సంత ఫ్రెండ్స్. మొత్తం హైదరాబాద్ నుంచి అన్ని నింపుకొచ్చిన. మా అమ్మ ఉన్నప్పటి నుంచి పెట్టిన బాపతి ఇవన్నీ. బయట రెండు పెట్టుకుంటే కడుక్కోవడానికి చేయడానికి ఇవి అయితే పట్టుకపోదాం ఇప్పుడు. రెండు
కొన్ని అగ్గి ఇది లెంకలేదు ఎందుకు పెడతాను?
అది జర పెద్దగా ఉంది కదా.
తేవాలనా అమ్మ?
వాటర్ కడగాలి కదా, కడిగితే ఫ్రెష్గా ఉండదా?
కడిగావా? తేవాలనా? తెత్తావు. చేసుకోవాలి. ఏడా దానిలో పెట్టాను, దీనిలో పెట్టాను.
అన్న పెట్టుకోకుండా అయితే అన్నకెళ్ళి కడుక్కొస్తా. చెత్తకు ఒక సంచి పెట్టుకున్నా.
ఇంతకు మనం ఏం పని చేసినామో చెప్పవా మాకు? ఇట్లా సడన్గా వచ్చి వీడియో పెడితే ఎట్లా? ఏ నువ్వే చెప్పు, నువ్వు చెప్పమ్మా, మంచిగా చెప్తావు.
రిజిస్ట్రేషన్ పని మీద వచ్చింది.
చెప్ప. రిజిస్ట్రేషన్ లోపల ఉంది డబ్బా.
అయ్యో డస్ట్బిన్ ఉండే కదా ఇక్కడ, చెప్పు దాన్ని అట్లా అట్లా నేను కొట్టేస్తాను. మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కదా.
బకెట్ తోటి అట్లా గుమ్మరిగా రాదు.
మరి అట్లా తెలుసు ఇదే కనుక
నువ్వు వస్తే పట్టుకురావచ్చు. గట్లా గని గని గుమ్మరిత్తి ఇప్పుడు నేను ఎట్లా తేవాలి?
నువ్వు ఆ నీళ్ళు నా కోసం తెస్తలేవు, నీ వీడియో కోసం తెస్తున్నావు, నాకు అర్థమైంది.
అంతేనా?
కడిగేసి ఆరు
ఉండని ఎందుకు తోడేందుకు?
మనం వంట ఉండే మనం కడిగి పెట్టుకుంటే అయిపోతుంది.
అంతే.
అయిపోయింది ఇక స్టాండ్ కూడా ఏమంటే నెక్స్ట్ కొంచెం మూత వేయాలి, అంతా చీమలు తగ్గుతాయి చివరి.
మా బెస్ట్ ఫ్రెండ్ ఇగో చైతు, ఎప్పుడు వచ్చినప్పుడు అలా మా దగ్గరికి వస్తుంది, మంచిగా అనిపిస్తుంది మేము చూస్తే. వెరీ గుడ్ గర్ల్ అనమాట. మా వరుణ్ తేజ్ చూస్తే బెస్ట్ ఫ్రెండ్ అనమాట చైతు. చైతు వీడియోలు చూస్తున్నావు నువ్వు? చూడాలి. మా అమ్మగారు అయితే బండలేయకుందుకేమో బండలేయలేదు అన్నది, ఈ సిమెంట్ వేయకుందుకో సిమెంట్ వేయలేదు అన్నది. ఇప్పుడు బండలు వేసిన తర్వాత ఊడవడానికి 3 సార్లు కూర్చొని 3 సార్లు వేసింది ఇప్పటికి కడగడానికి.
ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తా. Please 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 subscribe. Thank you.